ప్రస్తుతం మనం శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి సున్నం చెరువును ఆనుకున్నటువంటి ప్రాంతంలో ఉన్నాం. ఒకసారి మనం చూడొచ్చు, గతంలో సున్నం చెరువులో ఉన్నటువంటి ఏదైతే స్థలాన్ని మొత్తం కూడా హైడ్రా వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని మొత్తం కూడా సుందరీకరణ పనులు చేస్తూ ఉంది. మరోపక్క చూసుకుంటే ఏదైతే ఫ్లాట్ ఓనర్కి సంబంధించినటువంటి ల్యాండ్స్లో కూడా ఈరోజు పనులను కూడా స్టార్ట్ చేసింది. ఈ ఫ్లాట్లకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో రిజిస్ట్రేషన్స్లు ఉన్నాయి, అదేవిధంగా అన్ని రకాల అనుమతులు ఉన్నాయంటూ కూడా ఫ్లాట్ ఓనర్లకు సంబంధించినటువంటి యజమానులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఒక యజమాని ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఈ పనులు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి?
ఈ పనులు ఫోర్ మంత్స్ నుంచి స్టార్ట్ అయినాయి. మధ్య మధ్యన స్టే తీసుకొస్తే ఆపుతున్నారు, మేము ఆపినాము జబర్దస్త్గా. మళ్ళీ పదిహేను రోజుల నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం. మేము స్టేట్ తీసుకు స్టేటస్కో చూపించినా కానీ అక్కడ పని నడుతుందని అక్కడ వాళ్ళు చెప్తున్నారు, ఇక్కడ పని బరాబర్ చేస్తున్నారు. మేము పోయి వీడియోలు తీసి ఇస్తున్నాము, ఫోటోలు తీసి ఇస్తున్నాము. అక్కడ కెమెరాలు పుట్టినాము. రాత్రి పన్నెండు దాకా పని చేస్తున్నారు. Morning twelve thirty two thirty three o'clock నుంచి మార్నింగ్ స్టార్ట్ చేస్తున్నారు.
అంత అర్ధరాత్రి చేసేయాల్సినటువంటి పని ఏమి?
ఏమా అదే కదా, మేము మేము కబ్జాదారులమై నా ఇది అంత అంత రాత్రి చేయాల్సిన అవసరం ఏమున్నది? ఇక మేము ఎప్పుడన్నా వచ్చి ఇట్లా వీడియో తీసుకుందామన్నా కానీ వీడియో తీయనియరు, ఫోటో తీయనియరు. తీసుకుపోయి వాళ్ళు పోలీసు వాళ్ళనే మమ్మల్ని కట్టి చూస్తారు కానీ హైదరాబాద్ కాంట్రాక్టర్లు, నేను ఓనర్ అన్నా కానీ వినట్లేదు. ఏ బయటికి పో, బయటికి బయటికి పోండి, చెప్పుకోపోండి, ఆఫీస్ పోండి అని చెప్తున్నారు. మేము ఎవరు చెప్పాలో అర్థం కావట్లేదు. మాకే నోటీసులు ఇచ్చింది లేదు, ఇది ఎఫ్టీఎల్ అని. మా దగ్గర పట్ట పక్క పట్ట ల్యాండ్స్ ఉన్నాయి,
కోర్టు నుంచి ఆర్డర్స్ ఉన్నట్టున్నాయి కదా, పనులు చేపట్టద్దని హైడ్రా కూడా నో నోటీసులు ఇచ్చినట్టున్నారు.
ఉన్నది ఉన్న ఉన్నా కానీ మళ్ళీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఈరోజు ఈ రోజు కూడా చేయొద్దు ఉన్నది, వింటలే వింటలేరు ఎవరు. ఇంకెవరు చెప్పాలి? నిన్న నిన్ననే అయింది హియరింగ్. మళ్ళీ అట్లా వాయి చేసుకుంటా వాళ్ళు ఏదో జరుపుతున్నారు. ఈ పనులు ఇక్కడ జరుగుతున్నాయి.
ఎంత విస్తీర్ణంలో ఉంది మీ ల్యాండ్?
మా ల్యాండు డెబ్బై ప్లాట్లు ఉన్నాయి.
డెబ్బై ప్లాట్లు ఉన్నాయి.
డెబ్బై ప్లాట్లు డెబ్బై ప్లాట్లలో మొత్తం కబ్జా కబ్జా చేస్తున్నారు.
ఎన్ని రోజుల కిందట కొన్నారు ఈ ఫ్లాట్స్?
నైంటీ టూలో నైంటీ టూలో కొన్నాము నైంటీ టూలో కొన్నాము.
నైంటీ టూలో కొన్నారా?
డ్రాఫ్ట్ లేఅవుట్ ఇంకా బిఫోర్ నైంటీలో కానీ మేము నైంటీ టూలో డ్రాఫ్ట్ లేఅవుట్ అయింది. డ్రాఫ్ట్ లేఅవుట్ అయింది. అప్పటి నుంచి మేము ఉన్నది ఒక థర్టీన్ ఫోర్టీన్ నుంచి సెవెంటీన్ నుంచి కొంచెం ప్రాబ్లం చేస్తున్నారు. అంతకుముందు మాకు ఎఫ్టీఎల్ గిఫ్టీఎల్ ఆ చెరువు అక్కడే ఏ మధ్యలో తవ్వారు కానీ మాకు తెలియదు. ఆ చెరువు చెరువు ఉంటే మేము ఎందుకు కొంటాం?
గతంలో ఏదైనా ప్రభుత్వాలు ఈ విధంగా వ్యవహరించినాయా?
గత ప్రభుత్వం ఏది చేయలే, ఇది ఒక్కటే ఇదో ఇదే చేస్తుంది. ఏ ప్రభుత్వం ఎవరు రాలేదు. అంతకుముందు లాస్ట్కి వచ్చేటప్పటికి మీరు యూఎల్స్ కట్టండి, కట్టినాక పర్మిషన్ ఇస్తామని అన్నారు కానీ కట్టారు, పర్మిషన్ ఇచ్చారు, యూఎల్స్లు వచ్చినాయి, ఎల్ఆర్ఎస్ వచ్చినాయి, కాంపౌండ్ కట్టుకున్నారు, కన్స్ట్రక్షన్కు సానియలే. ఇప్పుడు
అంటే హైడ్రా కమిషనర్ చెప్తా ఉన్నారు, అతిక్రమించి కబ్జాలు చేసి కట్ట అట్లాంటి వాటిని మొత్తం కూడా ఆక్యుపై చేసుకుంటున్నామని చెప్పి.
కబ్జా చేసిన అంటే డాక్యుమెంట్ చూపిస్తున్నాం కదా, వాళ్ళు చూపించండి. కబ్జా చేసిన వాళ్ళు వీళ్ళ అది ఎఫ్టీఎల్లో ఉన్నది. ఒక ఎయిటీ ప్లాట్స్ గుట్ట బోడబడే ఉన్నాయి. అది మాకు సంబంధం లేదు. అది అది ఏమైనా చేసుకొని మాకు సంబంధం, మా ల్యాండ్ మాకు కావాలని మేము కొట్లాడుతున్నాం అంతేకాని మీ ప్రైవేట్ ల్యాండ్, మీ గవర్నమెంట్ ల్యాండ్ మాకు ఇవ్వండి అని మేము కొట్టట్లేదు కదా. మాది మేమే కాపాడుకోలేదు, మేము గవర్నమెంట్ మేము ఎక్కడ చేస్తుంటాము.
పక్క ల్యాండ్ చూపిస్తే కూడా పట్టించుకోవట్లేదు. అది
అంటే ఫ్లాట్ల మీద చాలా రకాల ఆశలు పెట్టుకుంటారు, పెళ్లి కోసం కావచ్చు, పిల్లల చదువుల కోసం కావచ్చు.
చాలా చాలా మీరు నమ్ముతున్నారంటే చదువులో మా అమ్మాయి పెళ్ళికి ఉన్నది, ఏం ఏం చెప్తాం? దీనివల్ల రెండేళ్ళ నుంచి పోస్ట్ పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాం పెళ్ళి.
పెళ్ళి
ఏం చెప్తాం, ఏమి ఇస్తాం చెప్పు? మేము ప్రైవేట్ కంపెనీలో పనిచేసా, ఏ ఎన్ని రోజులు చేస్తే నేను పెళ్లి ఖర్చు మంది సంపాదించాలి?
పూర్తి మొత్తంలో ఆక్యుపై చేసినట్టు కూడా కనబడతా ఉంది. మరి ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
అంత అంత కబ్జా చేసినట్టు ఎవరికైనా ఇస్తున్నట్టు నమ్ముతారా? నమ్ముతారా ఎవరైనా? పెళ్ళికి కట్నం ఇస్తున్నట్టు నమ్ముతారా? ఇది చూసి పెళ్లి చేయడమే కష్టం, మరి ఏదో ఇస్తున్న కట్నం ఇస్తున్నా ఇది కూడా పోయింది. అది మేము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. అందుకనే కొంచెం మీడియా తోటన్నా మాకు హెల్ప్ఫుల్ అవుతుంది, మీరు ప్రజల్లోకి తీసుకెళ్తారు, కొంచెం వాళ్ళ నోటీస్ దాకా పోతుందని ఆ ఉద్దేశంతో మేము మేము
ఈ విషయం మీద హైడ్రా కమిషనర్ రంగనాథ్ని ఏమైనా కలిసే ప్రయత్నం చేసిర్రా?
ఎన్నోసార్లు కలిసినాము, అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఇద్దరికే ఇచ్చేవాడు. పో లాస్ట్ కోర్టుకు పొమ్మన్నది ఆయనే, మేము పని అయితే ఆపం, మీరు కోర్టుకు పోతే పోండి అన్నాడు. మేము అన్నీ చూసాం, నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి డాక్యుమెంట్స్ ఉన్నాయి, పక్క పక్క private land, chief justice high court chief justice land ఇది. ఇది మామూలు కాదు, మామూలు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ సొసైటీ ఇది. అని దానికి అన్ని నామ్స్ ప్రకారం మళ్ళీ ఆ సంవత్సరం ఆ సంవత్సరం చీఫ్ జస్టిస్ త్రూ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ తీసుకొని అమ్మాడు మాకు. దాన్ని కూడా వాళ్ళు ఖాతరు చేయట్లేదు, అవన్నీ చూడట్లేదు ఆయన రంగనాథన్. అవి చూడకుండా మీరు అది ఏప్రిల్ వస్తుంది అంతే.
సరే, అక్కడ చూడొచ్చు, గతంలో అటువైపున ఉన్నటువంటి స్థలాన్ని మొత్తం కూడా హైడ్రా ఆక్యుపై చేసుకొని మొత్తం పూర్తి మొత్తంలో సుందరీకరణ పనులు చేస్తూ ఉంది. మరి ఇటువైపు మీ ఫ్లాట్స్ ఉన్నాయి కదా, ఇవన్నిటికీ రిజిస్ట్రేషన్ ఉన్నాయా?
అదే అదే కదా, మేము అడ్డొస్తే తీసి బయట పడేస్తున్నారు. ఇవాళ మీరు వచ్చారు కాబట్టి మమ్మల్ని ఏమనలేదు, లేకపోతే వాళ్ళు మమ్మల్ని ఆ రోడ్డు దాటనిచ్చేవాళ్ళు కాదు. ఇవాళ కనబడతలేరు, మీరు వచ్చారని ఎక్కడక్కడ వెళ్ళిపోయినట్టుంది. ఏ రోజు లేకపోతే మమ్మల్ని అక్కడే ఆ ఎంట్రెన్స్లనే తరిమేస్తారు బయటికి.
ఎవరు ఆపేది?
ఎవరు హైదరాబాద్ వాళ్ళు ఆ కాంట్రాక్టర్లు ఉంటారు కదా నల్ల డ్రెస్సులు, వాళ్ళు వాళ్ళు సిగ్నల్ ఇస్తారేమో, వీళ్ళు మమ్మల్ని రానియరు.
అంటే ఆపేటువంటి అవకాశం హైడ్రా అధికారులకు ఉండదు కదా.
వాళ్ళు మమ్మల్ని ఫోటోకు తీసుకోవడానికి మేము పని ఆపకూడదు, మేము ఫోటో తీసుకుంటున్నా కానీ ఫోటో లేదు గిటో లేదు బయటకు పంపిస్తున్నారు. ఒక కాంట్రాక్టర్ దగ్గర కాంట్రాక్టర్ దగ్గర ఉన్న వాల్యూ మాకు లేదు ఓనర్కు. మేము ఓనర్నే నేను ఓనర్నే అంటే కూడా ఓనర్ లేదు లేదు హైడ్రా హైడ్రా ఆఫీస్కి వెళ్ళిపోమంటున్నారు.
ఎందుకు అంత సీక్రెట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది వాళ్ళ దగ్గర?
రాత్రి నైట్ చేయాల్సిన అవసరం ఏంటి? పొద్దున్న రాత్రి మా తెల్లారి గట్ల టూ థర్టీకి లేపేశాడు కొంతమందిని.
అర్ధరాత్రులు ఏం పని చేయట్లేదు అని చెప్తుంది కదా హైడ్రా.
అది చెప్తుంది. మరి వీడియోలు కూడా ఇచ్చాము, ఆ వీడియోలు ఇచ్చాము, అన్ని ప్రూఫ్లు అన్ని ఇచ్చాము, గొంతులు ఇచ్చాము, నిన్న కూడా ఇచ్చాము. ఆయన పని ఆపాలి అని వాళ్ళు స్టేటస్.
అర్ధరాత్రి పనులు చేసినటువంటి వీడియో మీ దగ్గర ఉందా?
ఉన్నాయి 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 అవి అవి ఉన్నాయి అవి ఉన్నాయి. ఒకప్పుడు రేవంత్ రెడ్డి ఆ ప్రతిపక్షాలు ఉన్నప్పుడే ఇదంతా అన్యాయం అవుతుంది, ఇది అన్ని కట్టారు, అది కబ్జా చేసుకున్న వాళ్ళు వదిలేసి ఇవన్నీ ఆయన ఆయన వీడియో ఉంది. మా
గత కొద్ది రోజుల కిందట ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ కూడా ఇక్కడికి వచ్చి పనులను ఆపిచ్చారు.
ఆఫీసర్
మరి మళ్ళీ ఆయనను కలిసే ప్రయత్నం చేసారా? పనులు కొనసాగిస్తున్నారు.
కలుస్తూనే ఉన్నాం కలుస్తూనే ఉన్నాం. కోర్టు పోయారు కదా, కోర్టు చూపించండి, ఫైట్ చేయండి, మీదే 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 అంటాడు. ఏం చెప్తారు మరి?
అంటే స్థానిక ఎమ్మెల్యే ఆయన మద్దతు కూడా మీకు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా.
ఉంది ఉంది ఆయన ఉన్నప్పటికీ ఈ మాత్రం ఉంది, లేకపోతే ఎప్పుడో చెరువు ఇది అయిపోయింది. ఆయన ఒకసారి వస్తే జేసీబీని ఆపేశాడు, ఆరు గంటల సేపు మా పక్కన ఉన్నాడు, ఆరు గంటల సేపు ఏదో ఆట చెప్పి వెళ్ళా పని ఆపేశాడు. వాళ్ళతో మాట్లాడాడు. దాని తర్వాత కోర్టు నుంచి పోయింది, స్టేటస్ తీసుకొచ్చాము. ఆ స్టేటస్ తీసుకొచ్చినా మధ్య చేస్తూనే ఉన్నారు. మళ్ళీ బలవంతంగా వాళ్ళు ఏదో మధ్యలో ఒకటి తీసుకొచ్చారు, డెబ్రీస్ కొరకు మేము తీస్తాం పర్మిషన్ కావాలంటే ఆ డెబ్రీసే కదా అన్నారు. వాళ్ళు వచ్చేసి డెబ్రీస్ కాదు బొక్కలు తోడుతున్నారు. వాళ్ళు పర్మిషన్ తీసుకున్నది డెబ్రీస్ అని. తర్వాత ఇట్లా డెబ్రీస్ అని ఇట్లా చేస్తున్నారని వీడియో తీసుకొస్తే స్టాప్ చేయమన్నాడు. స్టాప్ చేయమంటే ఒక పది రోజులు స్టాప్ చేశారు. మళ్ళీ మళ్ళీ మామూలే
మరి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు మీ వైపు మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారు? అధికారులతోటి చర్చలు ఏమైనా చేశారు?
ఎవరు మేము ఎవరి దగ్గర పోలే, ఇక డైరెక్ట్ ఎవరు వినట్లేదు. ఆ హైదరాబాద్ ఎవరు వినడని ఎవరు చేతులు ఎత్తేసారు. డైరెక్ట్గా మేము కోర్టుకి వెళ్ళిపోయాం.
అంటే పనులన్నీ ఆల్మోస్ట్ ఆల్ దగ్గరకు కూడా వచ్చినాయి, అక్కడ చూస్తే కనబడతా ఉంది. మరి ఈ టైంలో మీరు కోర్టుకి వెళ్తే సమయం ఉందనుకుంటున్నారా?
మరి మరి ఇంక అంతకన్నా చేసేది ఏం లేదు, ఏం లేదు. లాస్ట్కు ఇంతకుముందు కూడా మీడియాలో వచ్చినాము, ప్రెస్ మీట్ ఇచ్చాము, వాళ్ళు చేసా కానీ అంతే. వాళ్ళు హైదరాబాద్ అది అది ఇస్తూనే ఉంటారు, కోర్టు ఇస్తూనే ఉంటుంది అంటున్నాడు. మరి
ఆల్రెడీ కోర్టు కూడా ఆర్డర్స్ ఇచ్చింది కదా పనులను ఆపమని, అవి కూడా వినకుండా కోర్టును ధిక్కరించి కూడా పని చేస్తున్నారని మేము చెప్తున్నాం.
నిన్న కూడా చెప్పాము, నిన్న కూడా వీడియోలు ఇచ్చాము. రాత్రిపూట పనులు చేస్తున్నారు, మన మా వాళ్ళని కొట్టింది చూపించాము, మా పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఎత్తుకపోయారు, మా వాళ్ళని కొట్టారు, కొట్టి సెల్లు కూడా తీసి పోడ ఏం అదే అది కొట్టాల్సిన అవసరం ఏంటది?
ఎవరిని కొట్టిర్రు? ఎవరిని? ఎందుకు కొట్టాల్సినటువంటి అవసరం ఏముంటుంది పోలీసులకు?
కొట్టాల్సిన అదే సెల్లు తీసే బండ కొట్టాడు ఉన్నారు ఇప్పుడు అక్కడ. అదే ఇచ్చారు కదా మీడియా.
అంటే రాష్ట్రంలో ఎవరైనా న్యాయబద్ధంగా డిమాండ్లను అడగచ్చు, ఎవరైనా శాంతియుతంగా నిరసన తెలియచ్చని ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. మరి ఈ నేపథ్యంలో మీ మీద దాడి చేసిర్రు అని చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
దాడి చేశారు, కొట్టారు, భయపడి మేము పారి మేము ఎవరు కొడతాం. అరవై డెబ్బై ఎనభై ఏళ్ళు ఒకరికి సిక్ అయిపోయాడు, డెబ్బై ఆయనకు ఆ బీపీ ఎక్కువ అయిపోయి ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడు. రాజేంద్ర ప్రసాద్ ఈ ప్లాట్ అది, ఈ ప్లాట్ అది ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడు. అసలు వాళ్ళు దానికి ఒక మీనింగ్ లేదు, మాకేం నోటీసు లేవు, మాకు ఒక కంపన్సేషన్ ల్యాండ్ ల్యాండ్ ఏదో ఇస్తారని అట్లా వాళ్ళకి ఒకవేళ వాళ్ళకి కావాలంటే ఏదో చే పరిష్కారం ఉంటుంది కదా. మమ్మల్ని ఎవరు అట్లా అసలు రానితలేరు. ఒక కాంట్రాక్టర్ దగ్గర మేము మాట్లాడలేకపోతున్నాము. రాయ రంగనాథ్ దగ్గరికి ఎడబోతాం మేము, పోతే ఇది పర్మిషన్ ఇచ్చేవాడు పని మాత్రం
ఇంత పెద్ద సమస్య చాలా వరకు మీరు పోరాటం చేస్తున్నారు, చాలా రోజుల నుంచి మీడియా సమావేశం నిర్వహించారు, ధర్నా చేసారు, చాలా వరకు కూడా పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం మరి మీ వైపు ఎందుకు చూడట్లేదు, మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు?
అదే కదా మాకు అదే. అందుకనే అన్ని డిపార్ట్మెంట్లకు ప్రజావాణులు ఇచ్చాము, అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చాము. రీసర్వే చేయండి, మీది ఎఫ్టీఎల్ రియల్గా ఎఫ్టీఎల్ మీ దానిలోకి వస్తే కనుక మేము వదిలేస్తామని చెప్పాము. అన్నీ చెప్పినా కానీ అది అంతవరకే. మీ ఏ డిపార్ట్మెంట్ అనేది మీ జెన్యూనే అంటారు, ఏ డిపార్ట్మెంట్ జెన్యూనే అంటారు. ఇరిగేషన్లో ఏదో మార్కు పెట్టారంటే ఇప్పుడు దాన్ని పట్టుకొని ఆయనది నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ ఆ పక్కన ఆ కారు తెచ్చిన కాడ నాలుగు ఫ్లోర్ల పర్మిషన్ ఉంది. పొద్దున్నే ఆరు గంటలకు వచ్చేసి కూలగొట్టేశారు, రెండు గంటలు మొత్తం కూలగొట్టేశారు.
నోటీసులు కూడా ఇవ్వలే కనీసం.
నోటీసు లేవు, తెల్లారి ఐదున్నర ఆరు గంటలకు వచ్చేసి ఏడు గంటల వరకు ఫినిష్ అయిపోయింది. నోటీసు లేకు ఆయనే ఏదో టూ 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 ఫ్లోర్ పర్మిషన్ ఇచ్చి ఫోర్ ఫ్లోర్స్ కట్టుడు కాదు, ఫోర్ ఫ్లోర్స్కి పర్మిషన్ తీసుకున్నాడు ఆయన.
అంటే మేము అర్ధరాత్రులు ఏం కూల్చేయడం చేయట్లేదు అంటున్నారు కదా.
మీరు ఆడ లేరా అక్కడ ఇప్పుడు ఆ మేడం మేడందే
ఫైనల్గా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏ మా భూమి మాకు ఇస్తే మంచిది. మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం దాని మీద. అది కొంచెం న్యాయపరంగా కోర్టు చెప్తుంది, మీరు ఎవరు వినట్లేదు, హైదరాబాద్ వినట్లేదు. కోర్టు చెప్పినట్టు వింటాం, అంతకన్నా మేము ఏం చేసేలేదు. ఒకవేళ వాళ్ళు న్యాయం అంటే కనుక వాళ్ళు ఎలా చెప్తే అలా వింటాం. మేము వేడుకునేది ఏంటంటే మా ప్లాట్లు మాకు కావాలి.
Okay right. గతంలో సున్నం చెరువుకు సంబంధించినటువంటి ఏదైతే అక్కడ నివాసితులు ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి తాత్కాలికంగా వేసినటువంటి గుడిసెలను కూడా పూర్తి మొత్తంలో చిందరవందరంగా వేసినటువంటి పరిస్థితి ఆ రోజు చూసినాం. కానీ ఇటువైపున ఉన్నటువంటి ఏదైతే మరి పర్మిషన్స్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, అట్లాంటి ల్యాండ్స్ను కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పూర్తి మొత్తంలో ఏదైతే తవ్వకాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే గతంలో వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి మొత్తంలో పత్రాలు లేవని చెప్పారు. అదేవిధంగా వాళ్ళంతా కూడా అక్రమంగా కట్టుకున్నారని ఆ రోజు మరి ఇంట్లో ఉన్న వాళ్ళని సైతం కూడా పూర్తి మొత్తంలో బయటికి ఇక్కొచ్చి మరి ఆ ఇల్లు కూలగొట్టినటువంటి పరిస్థితులు మనం ఆ రోజు చూసినాం. మరి ఇటువైపున ఉన్నటువంటి ప్రజలకు, ఇటువైపున ఉన్నటువంటి నివాసితులకు పూర్తి మొత్తంలో పట్టా ల్యాండ్స్ ఉన్నాయి, పూర్తి మొత్తంలో ధృవపత్రాలు ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా కోర్టు కూడా మరి గతంలో కూడా ఎట్లాంటి నిర్మాణాలు కావచ్చు, పనులు కావచ్చు ఇక్కడ చేపట్టద్దని మరి నోటీసులు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో హైడ్రా ఎలాంటి నోటీసులు ఇక్కడ ఉన్నటువంటి ఓనర్లకి ఇవ్వకుండా పూర్తి మొత్తంలో ఏదైతే మరి చెరువులు కూడా తవ్వుతున్నటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. చూడొచ్చు, ఏదైతే హైడ్రాకు సంబంధించి అధికారులు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం నోటీసులు ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మరి ల్యాండ్స్ను కూడా పూర్తి మొత్తంలో తవ్వే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో ఫ్లాట్లకు సంబంధించినటువంటి యజమానులు మా ఫ్లాట్స్ని ఎందుకు కూలగొడుతున్నారని వస్తే వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి మీద పోలీసులు దాడి చేసినట్టు కూడా చెప్తా ఉన్నారు. కాంట్రాక్టర్ సైతం కూడా వీళ్ళని బెదిరిస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. కోర్టు నుంచే అంటే కోర్టు నుంచే పర్మిషన్స్ తెచ్చుకున్నా కూడా, కోర్టు నుంచే స్టే తెచ్చుకున్నా కూడా మమ్మల్ని హైడ్రా పట్టించుకోలేదు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ దగ్గరికి అనేక సార్లు వెళ్ళినా కూడా కనీసం మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధితులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం.